పేదవాళ్ళను బాగుపరిచినాము అన్ని విధాలా మేలు చేసినామంటే రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాలు రాజ్యం ఇల్లు వాళ్ళే వాళ్ళే అధికారం ఉన్నారు పేదవాళ్ళకు సంబంధించినటువంటి ఏ గ్రామానికి అనుభూదాము ఇంద్రామ ఇల్లు లేదు ఇల్లు ఊరిని రాజు పెద్దదా ప్రత ఊరిలో ఇల్లు ఉంటుంది వీళ్ళు గట్ల డబుల్ బెడ్రూమ్ ఇల్లు దాచు పెట్టమని అడుగుతున్నా అధ్యక్ష వీళ్ళు గట్ల డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉంటుందా వీళ్ళు పేదవాళ్ళకి సంబంధించినటువంటి మిగిలి భూమి మూడు ఎకరాలు భూమిస్తాయ అధ్యక్ష మూడెకరాల భూమి అధ్యక్ష షివర్మాడు ఒక మాట అంటారా దేవుడికి ఎరంగ అధ్యక్ష అధ్యక్ష నా ధరంపూర్ నిజవర్గంలోపట రెండు వేల తొమ్మిది నుంచి గెలిచిన ఓడిన మధ్యలో ఉన్నటువంటి కార్యకర్తగా ఆ ఇంద్రమ్మ తల్లి ఆ రాహుల్ గాంధీని రాజు ఏదైతే పెద్ద రేవంత్ రెడ్డి గారి నాయకత్వం శ్రీధర్బాబు గారు మా చివరి రెడ్డి గారి నాయకత్వంలోపట మా పట్టి విక్రమవర్గం నాయకత్వంలోపట్ చెప్తున్న అధ్యక్ష నాకు నియోజకవర్గంలో వెయ్యి ఎకరాలు మిగిలి భూమి ఉన్నాయి అధ్యక్ష పేదవాళ్ళకి సంబంధించిన భూమి ఇప్పటి వరకు మంచిగా అధ్యక్ష అది పేదవాళ్ళకు సంబంధించి భూమి ఇప్పటి వరకు వద్దరు మంచిలే వీళ్ళు అంటారు పేదవాళ్ళని మా తల్లితులు ముఖ్యమంత్రి చేస్తుంటాడు మా ఎకరాల భూమి ఇస్తాంటారు అంటారు మాకు ఉద్యోగాలు ఇస్తూ అంటారు మెస్బి అధ్యక్ష మాకు చెప్పిన పథకాల్లో కూడా ఏదైతే బడ్జెట్ కూడా అమలు చేయాలనే దుస్థితి ఈ పిఆర్ఎస్ డిఆర్ఎస్ పార్టీ తెలియజేస్తుంది అధ్యక్ష స్పీకర్ సార్ కొత్త సాంప్రదాయం సార్ ఇది మంత్రులు రిప్లై ఇవ్వట్లేదు మెంబర్స్ ఇస్తున్నారు గౌరవ విప్పులు ఇస్తున్నారు ఇది కొత్త సాంప్రదాయం మూపోయింది అధ్యక్ష నేను ఒక్కటే కోరుతున్నాను వారికి ఇంత ఆవేశం అవసరం లేదు అధ్యక్ష మైక్ ఇవ్వండి మైక్ ఇవ్వండి తప్పకుండా వారు మాట్లాడాలంటే సావధానంగా మాట్లాడమనండి మేము మాట్లాడుతున్నప్పుడు అంతరాయం చేసి మళ్ళీ మీరేమో టైం అయిపోయింది అంటారు ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష గత హాఫ్ అన్ అవర్గా అటు విప్ గారు మంత్రులే డిస్టర్బ్ చేశారు దయచేసి మీరు నాకు సమయం ఇవ్వాలి అధ్యక్ష ట్రైనింగ్ లేదని ఎందుకన్నాను అధ్యక్ష నేను ఒకటే కారణంతో అన్నా ఒకటే కారణంతో అన్నా ఇవాళ విప్లు మాట్లాడినా మంత్రులు మాట్లాడినా సమాచార లోపంతో మాట్లాడుతున్నారు అధ్యక్ష గౌరవనీయ మంత్రి గారు అంటారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడ కట్టినారు మనం కూర్చున్న హైదరాబాద్లోనే లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినాం కావాలంటే మున్సిపల్ మంత్రిని అడగండి అధికారులు అడగండి చెక్ చేసుకోండి అధ్యక్ష వారు మాట్లాడుతూ అంటారు మేనిఫెస్టోలో దళిత ముఖ్యమంత్రి అని పెట్టినామంటారు మేము ఎక్కడా పెట్టలేదు మేనిఫెస్టోలో కావాలంటే మీరు చూపెట్టండి చర్చ పెట్టండి పెట్టలేదు శ్రీధర్బాబు కరెక్ట్ యువర్ సెల్ఫ్ కరెక్ట్ యువర్ సెల్ఫ్ ఎమ్ టెలింగ్ యూ కరెక్ట్ యువర్ సెల్ఫ్ అధ్యక్ష వీళ్ళకి ఇంత బాధ ఎందుకు అధ్యక్ష నేను అంటున్నా అంబేద్కర్ మీద ప్రేమ పొంగిపోతుంది వీళ్ళకి నేను అడుగుతా ఉన్నా మిస్ ఛార్జీలు అంబేద్కర్ మీద ప్రేమ అంబేద్కర్ మీద ప్రేమ అంటే మేము ఏమంటున్నాం అధ్యక్ష మేము ప్రపంచంలోనే అతిపెద్దదైన నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం మేము పెట్టినాం సచివాలయానికి డాక్టర్ బాబాసాహెబ్ పేరు పెట్టినాం మీకు మొన్న ఏప్రిల్ పద్నాలుగు నాడు ఆ నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తున్న అంబేద్కర్ విగ్రహానికి కనీసం పూలు చల్లే సంస్కారం కూడా లేని ప్రభుత్వం ఇది వాళ్ళు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష అధ్యక్ష నేను అడుగుతా ఉన్నా ఇంకొక మాట నేను ఏమన్నా అధ్యక్ష హాస్టల్ ఈ మంత్రుల రన్నింగ్ కామెంటరీంది అధ్యక్ష అధ్యక్ష మైకేయండి సార్ మైకేయండి వాళ్ళకి ఏం పదే సార్ అధ్యక్ష నేను అధ్యక్ష మెస్ ఛార్జీల గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష వీళ్ళ విచిత్రం ఏంటంటే ఇలా పాపం తెలియదు కాంగ్రెస్ పార్టీ ఏదో నిన్ననే ఆకాశంలో చూడిపడ్డట్టు ఇదివరకు లేనట్టు యాభై ఏళ్ళు ఈ దేశాన్ని నడిపింది రాష్ట్రాన్ని నడిపింది మీరే కదా ఈ సమస్యలన్నిటికీ శతకోటి సమస్యలకు సమ మీరు కాదా మూలం ఇలా మీరు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష మెస్ ఛార్జీలు ఎంత పెంచినామో సభ్యులకు తెలియదు మా ప్రభుత్వంలో ఎవరు దండం పెట్టాల్సిన అవసరం లేదు దరఖాస్తు పెట్టాల్సిన అవసరం లేదు ధర్నా పెట్టాల్సిన అవసరం లేదు ఇవాళ మేము మిస్ఛార్జీలు పెంచాం మీ చేతనైతే ఇంకా పెంచండి మీ వద్దంటలేదు కదా దళిత బంధు గురించి మాట్లాడారు నేను అడుగుతున్నా అధ్యక్ష డెబ్బై ఐదేళ్లలో భారతదేశ స్వాతంత్రానంతరం అనంతరం డెబ్బై ఐదేళ్లలో ఏ ముఖ్యమంత్రి గాని ఏ ప్రధానమంత్రి కాని ఒక దళిత కుటుంబానికి పది లక్షల రూపాయలు ఇవ్వాలని ఆలోచన కేసీఆర్ వచ్చేదాకా చేసిండు అధ్యక్ష మరి వాళ్ళు వీళ్ళు మాట్లాడితే అధ్యక్ష నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష ఐఎమ్ సేయింగ్ ఇట్ విత్ అట్మో సిన్సియరిటీ అధ్యక్ష హాస్టళ్లల్లో హాస్టళ్లలో ఇన్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి ఎలుకలు వస్తున్నాయి పిల్లలు విషాహారం దీనిని ఇబ్బంది పాలవుతున్నారు గౌరవ మంత్రి గారికి డిప్యూటీ సీఎం గారికి హౌజ్ ఆర్డర్లు పెట్టండి సార్ డిప్యూటీ సీఎం గారికి పంపండి దయచేసి చూడమని చెప్పండి పేద విద్యార్థులు పేద విద్యార్థులకు వాళ్ళ విదేశీ విద్య కళ నెరవేర్చాలని చెప్పి ఆరు వేల ఆరు వందల యాభై ఒక్క మంది పేద విద్యార్థులకు అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ పేరు మీద మహాత్మా జ్యోతిబా ఫూలే స్కాలర్షిప్ పేరు మీద అదే మాదిరిగా మౌలానా అబుల్ కలాం ఆజాద్ స్కాలర్షిప్ పేరు మీద దాదాపు ఆరు వేల ఆరు వందల యాభై మందిని ఇరవై లక్షల రూపాయలు చొప్పునిచ్చి పంపించినాం ఇవాళ వాళ్ళు మాకు మెసేజ్లు చేస్తా ఉన్నారు అన్నా మొదటి ఇన్స్టాల్మెంట్ మీ ప్రభుత్వం ఇచ్చింది ప్రభుత్వం మారింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది రెండో ఇన్స్టాల్మెంట్ వస్తలేదు అని లండన్ నుంచి అమెరికా నుంచి మెసేజ్లు వస్తున్నాయి అవన్నీ ఫార్వర్డ్ చేయమంటే నేను బట్టు విక్రమార్క గారికి ఫార్వర్డ్ చేస్తాను అధ్యక్ష అధ్యక్ష మీరు చెప్పారు మీకు నిజంగా దళితుల మీద ప్రేమ ఉంటే నేను అడుగుతా ఉన్నా మీరు చెప్పారు దళిత బంధు కాదు అంబేద్కర్ అభయ హస్తం తెస్తాం పది లక్షలు కాదు పన్నెండు ఇస్తామన్నారు పది పైసలు కేటాయించలేని మాట వాస్తవం కాదా ఈ బడ్జెట్ లో మీకున్నదా ప్రేమ ఉన్న దళిత బంధు చెక్కులే ఆపుతున్నారు ఉన్న దళిత బంధు చెక్కులు ఆపుతున్నారు మేమిచ్చిన రెండో విడత చెక్కులేకే గతి లేదు ఇవాళ వారు మాట్లాడితే ఐ రిక్వెస్ట్ డెప్యూటీ డెప్యూటీ చీఫ్ మినిస్టర్ ఐ రిక్వెస్ట్ ఫైనాన్స్ మినిస్టర్ సార్ ఐ హంబ్లీ రిక్వెస్ట్ యు హంబ్లీ రిక్వెస్ట్ యు మీరు దయచేసి అంబేద్కర్ అభయ హస్తం అని మీరు ఏదైతే చెప్పారో పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు ఇవాళ దళిత జాతి మొత్తం మీ వైపు చూస్తా ఉంది మీరు ఆ ఉన్నతమైన సీట్లు కూడా కూర్చోవాలని నేను ఆశిస్తా ఉన్నా మొదలు నా ప్రసంగమే దాంతో మొదలు పెట్టినా అందుకే నేను అంటా ఉన్నా బట్టు విక్రమార్ కన్నా దయచేసి మీరు పది లక్షలు కాదు పన్నెండు లక్షలు ఇస్తామన్న మాట నిలుపుకోండి రీ చేయండి అవసరమైతే వేరే కాడ కోతలు పెట్టండి అనవసర పార్బాటాలకు అనవసర పేపర్ ప్రకటనకు పోయిన దానికంటే ఓ పది దళిత కుటుంబాలను బాగు చేసే ప్రయత్నం తప్పకుండా చేయండి అని చెప్పి రీ చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష సార్ గంటసేపు వాళ్ళు మాట్లాడి ఇది ఏం సార్ ఇది అప్రాప్రియేషన్ సార్ ఇది నడపండి సార్ పన్నెండు దాకా మేము వద్దంటున్నామా సార్ లెట్ మీ స్పీక్ సార్ లెట్ మీ స్పీక్ సార్ ఇంటరప్ట్ చేసి మళ్ళీ ఇట్లా చేయడం కరెక్ట్గా సార్ దయచేసి తమని కోరుతా ఉన్నా దయచేసి కోరుతా ఉన్నా మాకు అవకాశం ఏంటి అధ్యక్ష బీసీ వెల్ఫేర్లో అధ్యక్ష మేము ఆశించాము అధ్యక్ష డిక్లరేషన్ ఇచ్చారు ఏమన్నారు అధ్యక్ష బీసీ వెల్ఫేర్ డిక్లరేషన్లో మేము సంవత్సరానికి ఇరవై వేల కోట్ల చొప్పున లక్ష కోట్లు మేము ఐదేళ్లలో పెడతామన్నారు అధ్యక్ష ఐ రిక్వెస్ట్ ద గవర్నమెంట్ ఐ రిక్వెస్ట్ ద గవర్నమెంట్ ఐ థ్యాంక్ ద గవర్నమెంట్ ఐ రిక్వెస్ట్ ద గవర్నమెంట్ వారిని కోరుతున్నా ఐ విష్ యూ ఆల్ సక్సెస్ తప్పకుండా లక్ష కోట్లు ఖర్చు పెట్టండి ఈ సంవత్సరం మీరు కేవలం అందులో మీరు చెప్పిన దానిలో యాభై శాతం కూడా పెట్టలేదు బడ్జెట్లో బీసీ వెల్ఫేర్కి దయచేసి రీఅప్రాపరేట్ చేయండి జనాభాలో యాభై శాతం ఉన్న బలహీన వర్గాలకు మీరు ఇచ్చిన మాట ప్రకారం నేనేం విమర్శ చేయడం లేదు దయచేసి నిలుపుకోండి మా ప్రభాకర్ గారు నిన్న అదేవిధంగా మా శ్రీధర్ బాబు గారు మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంత్రుల అధ్యక్ష వారిని కలిసిన నేను వారు నన్ను పిలిచారు వారే అడిగినారు మరి సిరిసిల్లలో ఏం చేద్దాం అని అడిగారు అధ్యక్ష నేను వారిని కోరుతా ఉన్నా అధ్యక్ష నేనేదో రాజకీయ ప్రసంగం చేయడానికి రాలేదు అధ్యక్ష అధ్యక్ష ఇక్కడ నేను